హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే సండే కదండి, వర్క్ అయితే వెళ్ళలేదు. ఇక ఈరోజు అయితే నేనైతే బందర్ రోడ్ దగ్గర ఉన్న 5వ నంబర్ రూట్లో అయితే నేను ఎక్కడికైతే ఉన్నానండి. ఎందుకు వచ్చానంటే మన ఛానల్ చూసి గుంటూరు నుంచి అయితే ఫోన్ చేశారు నిన్న సాయంత్రం, ఈ కబోర్డులు చేయాలండి అని అడిగారు. సరే అండి తప్పకుండా చేస్తాను అని అన్నాను. గుంటూరు వస్తారని అడిగారు. వస్తానండి, గుంటూరు ఇక్కడే కదండి అని చెప్తే సరేనండి చెయ్యాలి, మరి తక్కువ ప్రైజ్ ఏదైతే బాగుంటుందని అడిగారు. నేను చెప్పాను. చెప్తే ఇంకా వాళ్ళు అన్నారు హెచ్డిఎంఆర్ఏ వేద్దాం అన్నారు. అంటే ఇప్పుడు నేను రాజనగర్లో కూడా వాడిందంతా హెచ్డిఎంఆర్ఏ. అయితే హెచ్డిఎంఆర్ అయితే పర్లేదండి, బాగానే ఉంటుంది, సన్గ్లాస్ మీద కొంచెం రేట్ తక్కువ, లేదు వేసుకుంటే సన్గ్లా చేయించుకుంటానంటే సన్గ్లాస్ చేయించుకోండి మీకు బాగుంటుందని కూడా అది కూడా చెప్పాను. లేదంటే మనకి తక్కువలో అవ్వాలి కొద్దిగా అని అంటే సరేనంటే అని చెప్పాను. అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు గుంటూరు నుంచి అయితే విజయవాడ వస్తున్నారు ఏదో పని మీద. అయితే ఒకసారి షాప్లో అయితే చూస్తానండి, నాకు ఆ వుడ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి ఒకసారి చూస్తాను అన్నారు. సరే అంటే తప్పకుండా రండి మరి అని చెప్పి నేను అన్నాను. నేను ఆల్రెడీ ఇక్కడ 5 నెంబర్ రూట్లో ప్లైవుడ్స్ అని ఇక్కడ ఉంటుందండి షాపు. ఈ షాప్లో అయితే మనం రాజనగర్ సంబంధించిన నువ్వు షీట్లు అన్నీ వాడాము. ఈ షాప్లో మనకి పీవీసీ డోర్స్ కానీ డబుల్ డోర్లు కానీ ఏ టు జెడ్ మనకి ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి వచ్చి మీరు కనుక్కోండి, మీకు నచ్చితే కొనుక్కోండి. అలాగే నా పేరు కూడా చెప్పండి, కొద్దిగా ఆఫర్ ఏమైనా ఇస్తారు. అయితే నేనైతే రమ్మన్నాను, వాళ్ళు దారిలో ఉన్నారంట, వస్తున్నారు వాళ్ళు. వాళ్ళు వస్తే కనుక ఈ వాళ్ళ లోపల షీట్లు అవి చూపించేసి ఇంకా నేను కూడా అయితే ఇప్పుడు మనకి టైం వచ్చి 12:30 అవుతుందండి. ఇంకా వాళ్ళు రాగానే ఆ షీట్లు వాళ్ళ మోడల్స్ ఏం కావాలో చూసుకుంటే వాళ్ళు నచ్చితే ఇంకా షీట్లు అవి ఆర్డర్ పెడితే షీట్లు పంపిస్తే మనం గుంటూరు కూడా వర్క్ అయితే మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇది అయిపోతే ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా భోజనం చేసేయాలి. ఇంకా ఇప్పటికే ఫోన్ చేశారు మన వాళ్ళు, అలాగే మా కుర్రోళ్ళు కూడా ఫోన్ చేశారు ఇంకా మ్యాచ్ గురించి. కుదిరితే వెళ్తే మ్యాచ్కి అయితే వెళ్తాను, మధ్యాహ్నం అంటే ఖాళీగా ఉంటే మ్యాచ్కి అయితే వెళ్తాను. అంటే ఇంట్లో వాళ్ళు కూడా పార్క్కి వెళ్దాం అన్నారు. మరి పార్క్ అయితే మరి అక్కడైతే కుదిరితే పార్క్ వెళ్తే వెళ్తానండి పార్క్ కూడా, లేదంటే మ్యాచ్కి వెళ్తా పార్క్కి వెళ్ళిపోతే. నా వీడియో మీరు మొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఫుల్గా చూడండి. అంటే నేను మ్యాచ్ ఎక్కడ ఆడతాం ఏంటనేది మీకు చూపిస్తాను. ఇక అయితే మధ్యాహ్నం ఇంకా వాళ్ళకి అక్కడ షీట్లు చూపించేసి ఇంక నేను ఇంటికి వచ్చేసి భోజనం చేసి ఇక నేను గ్రౌండ్కి అయితే వచ్చానండి. ఈ రామవరప్పాడు దగ్గరలో ఉన్న వెంచర్లోకి అయితే మనం ఇక్కడ వెంచర్లో అయితే మనం క్రికెట్ మ్యాచ్ అయితే ఆడడాకైతే వచ్చాం ఫ్రెండ్స్తో. ఆపోజిట్ టీం ఇది, ఇటు పక్క ఇది వచ్చేసరికి మా టీం అనమాట. మొత్తం కోరుకున్నాము ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే వాళ్ళు బౌలింగ్, మనదేమో బ్యాటింగ్. ఫస్ట్ బ్యాటింగ్ మనం చేస్తున్నాము. ఇక అయితే ఈరోజు అయితే ఈ మ్యాచ్ ఆడటానికి అయితే ఇంకా ఫోన్లు చేశారు. ఇంకా పార్క్ అయితే వెళ్ళలేదు, బురద బురదగా ఉందంటే ఇక పార్క్ అయితే ఆగిపోయాము. లేదంటే పార్క్కి వెళ్ళాల్సిందే. రాత్రి వర్షం బాగా పడింది, పడడం వల్ల ఇంకా పార్క్ అంతా బురద బురదగా ఉంది. ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ పిల్లలు జారిపోతారని చెప్పి ఆగిపోయాము. ఇంకా మన వాళ్ళు కూడా కొంతమంది రావాలి. ప్రస్తుతానికైతే ఓ మ్యాచ్ అయితే వాడుతున్నాము కొంతమందితో. పోయిన వారం కూడా హోరాహోరీగా జరిగింది మ్యాచ్ అయితే. మరి ఈ వారం ఎలాగా జరిగిద్దో ఏంటో. నువ్వు ఉన్నావా ఈ మ్యాచ్లో? ఉన్నావా?
మ్యాచ్లో తీసుకుంటారు, ఇంకా తీసుకోవాలా?
తీసుకోలేదా? అయితే ఇంకో మనిషి రావాలి. ఆపోజిట్ కెప్టెన్ అండి ఈయన శివ, మా బావగారు.
మరి అదే కావాలి అక్కడ
రోడ్డు మీద. సరే, నేను వెళ్తా.
వెయ్యి ఒక బాల్, నేను ఆడేవాడిని.
నీ పాయింట్ నువ్వు వెళ్ళరా.
వెయ్యి ఒక బాల్ ఇలా ఇలా ప్రిపేర్ అవుతున్నారు.
ఇక మా పిల్లలు కూడా ఇటు పక్క అయితే వీళ్ళు ఒక మ్యాచ్ అయితే ఆడుతున్నారు వీళ్ళ పిల్లలు. వచ్చేసరికి మా పెద్ద అబ్బాయి, వీళ్ళు వచ్చేసరికి మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిలు, వీళ్ళు ఇద్దరు అబ్బాయిలు వీళ్ళు. హాయ్ చెప్పండి రా.
హాయ్.
ఏం పేరు రా నీ పేరు?
నిజాముద్దీన్.
నీది పేరమ్మా?
రమీజా.
రమీజా. నీ పేరు రా?
గిరిధర్.
గిరిధర్. అరే అదేరా, అరే జశ్వంత్. మా అబ్బాయి పేరు జశ్విత్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పండి అందరూ.
Like and subscribe.
పక్కన మనిషి కూడా ఉన్నాడు. రికార్డు దిక్కుందా? అదే అన్నావు.
తాతయ్య రెండు మూడు బాల్ తగ్గిందిరా.
ఇంకోటి ఇంకోటి చూడు, ఇంకోటి లేచి ఉన్నాడు చూడు. అమ్మ బండి గుద్దేస్తా అంటయ్యా. రెడీ ఉండరా కార్తీక్.
స్టార్ట్ చేయి.
లాస్ట్ బాల్ గా రవణ.
వేస్తాడు చూడు, బయటికి వెళ్తుంది బాల్.
రవి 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 లాటు లాటు.
లాస్ట్ బాల్. అవును, చెప్పాలి అయ్యా.
ఇప్పుడు దెంగించుకోవచ్చు. అది తెలుసు కదా, ఏం పేరు నేను. అబ్బా చూడు చూడు.
బాల్రా.
నైస్ నైస్ రన్నింగ్ రా, నైస్ రన్నింగ్ రా కార్తీక్. ఆడు పరిగెత్తేస్తాడు, ఆడు షార్ట్ కొంచెం గట్టిగాడు. ఇంకేంటి కొత్త బాల్ ఆడగలుద్ది. ఆయన వచ్చాడు టాసేనా?
పాస్ చేస్తున్నావా?
14 16 17. దొరికితే మాత్రం మంచి నాన్న.
ఇప్పుడే చూస్తే అన్న ఆడుతున్నాడు,
ఓకే ఓకే.
కొట్టాడు, బాగానే కొట్టాడు.
వెళ్ళానా వెళ్ళానా, రెండు వెళ్ళానా, మూడు వెళ్ళానా?
టైం బ్యాడ్ లక్, మనం అయితే వికెట్ అయితే ఇచ్చేసామండి. వికెట్ క్యాచ్ పట్టేశారు, కొట్ట కొట్టగా కొట్టాం 4, క్యాచ్ పట్టేశారు కరెక్ట్ బౌండరీ దగ్గర ఉండి. బ్యాటింగ్ బ్యాటింగ్, త్వరగా త్వరగా. వాన పడుతుందండి, వాన పడుతున్నా మన వాళ్ళు అయితే ఆడుతున్నారు.
అన్న బాల్ అన్న, ఇదే ఇదే వ్యాపారం, పత్తి వ్యాపారం.
ఓ ఏట్రా పత్తి వ్యాపారం అంట. వాన అయితే ఫుల్ పడుతుందండి. మన వాళ్ళు ఆల్రెడీ అయినా మన తార్ రోడ్ కాబట్టి మన బౌలింగ్ అయితే వేసుకోవచ్చు. అయిపోద్దిరే. మబ్బు అయితే బాగా పట్టిందండి. రా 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 రా. ఆయన ఎవరో లేరా.
వాటర్ ప్రూఫ్ అన్న.
ఇక అయితే మ్యాచ్ అయితే వర్షం పడినా సరే ఆడామండి. మళ్ళీ ఇప్పుడు మనకి వర్షం అయితే తగ్గిపోయింది. ఇది మూడో మ్యాచ్ ఆడుతున్నాం మనం. ఈ మూడో మ్యాచ్కి మన అయితే ఆల్రెడీ ఫస్ట్ ఒక మ్యాచ్ అలా మ్యాచ్ గెలిచాం. ఇది మూడో మ్యాచ్ వచ్చేసరికి మనమే గెలిచాము. ఇక ఈరోజు అయితే అందరం మనమైతే 2 మ్యాచ్లు గెలిచాం, వాళ్ళు ఆపోజిట్ టీము ఒక మ్యాచ్ గెలిచింది. ఇదండి మరి ఈరోజు అయితే ఫ్రెండ్స్ అందరితో ఎంజాయ్ చేసాము ఈరోజు అయితే మొత్తం. ఆదివారం అంటే ఇంకా సండే అంటే ఇంక మేమైతే ఎన్నో టెన్షన్లు ఉన్నా ఈ మ్యాచ్తో ఫ్రెండ్స్తో ఆడుకుంటే కొద్దిగా అదొక హ్యాపీనెస్ ఉంటుంది. కొద్దిగా ఈ వారం అంతా పని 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 కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి చేస్తూ ఆడుతూ ఉండాలి. అలాగే ఫ్యామిలీతో కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఇక మేమైతే చిన్నప్పటి నుంచి అయితే మనకి క్రికెట్ మ్యాచ్ అంటే బాగా ఇష్టం అండి. క్రికెట్ మ్యాచ్ అయితే బాగా ఇష్టం అసలు. ఎన్ని అసలు ఏదైనా బయట ప్రోగ్రాం లేకపోతే కనుక కంపల్సరీ క్రికెట్ మ్యాచ్కి వస్తాను నేను. అయితే మ్యాచ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చి మనకు వచ్చేసరికి 6 అవుతుంది టైం. వాతావరణం కూడా బాగుంది, చాలా బాగుంది. సీనరీ కూడా, ఆ మేఘాలు, కొండలు. కానీ మా ఏరియాలో ఎక్కువగా కొండలు కనపడతాయండి, చాలా బాగుంటుంది. ఈ కండ్రిక నుంచి మనం ఒక బిల్డింగ్ ఎక్కినా చాలు మొత్తం మాకు కొండలే ఉంటాయి. ఇటు పక్క మొత్తం కొండలు అయితే చాలా బాగుంటుంది, మాకు చుట్టూ కొండలే కనపడతాయి అన్నమాట ఎటు చూసినా. ఇదండి వీడియో ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.